Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా, ముఖ్యంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి 3 పథకాల ద్వారా మన సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఆ 3 పథకాలు ఏంటి, రేషన్ కార్డులు లేని వారి పరిస్థితి ఏంటి, రేషన్ కార్డులు ఉంటేనే ఈ పథకాలు వర్తిస్తాయా, రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాలు వర్తించవా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే స్కాన్ చేయండి. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే మనకు పంపించవచ్చు. తప్పకుండా మీరు మీ సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉన్నారు. మనకు ఇలాంటి పథకాల గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పథకాల సమాచారం మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. ఈ నేపథ్యంలోనే మీ అందరి నుంచి కూడా నాకు కొంచెం సహాయం కావాలని అడుగుతూ ఉన్నాను. తప్పకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక మీ తప్పకుండా హెల్ప్ చేయండి. క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. ఇక అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా షేర్ చేసి సహాయం చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న సహాయం చేయట్లేదు. దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేయండి. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ వస్తాయి. అక్కడ మీరు 10 రూపాయలు ఎంటర్ చేసి 1000 రూపాయల వరకు కూడా మీరు ఎంటర్ చేసి నాకు సహాయాన్ని అయితే పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి నా కష్టాన్ని గుర్తించి తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ముఖ్యంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 3 పథకాల డబ్బులు జమ కావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలండి. ఇక దాదాపు 10 లక్షల కుటుంబాలు రేషన్ కార్డు లేక ఇబ్బంది పడుతున్నారు. ఎటువంటి పథకాలు రాక, ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయము అందక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ కార్డు లేని వారికి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక ఏవైతే ఆయన 6 గ్యారంటీ పథకాలు అమలు చేశారో ఈ 6 గ్యారంటీ పథకాలకు కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేశారు. ఈ యొక్క రేషన్ కార్డు అనేది కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క 6 పథకాల డబ్బులు కూడా, అంటే 6 గ్యారంటీ డబ్బులను కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళల నుండి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా 3 పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం చూస్తే మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసి మనకు మన కొత్త ప్రభుత్వం అయితే ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకుందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మరొక 3 పథకాలు అయితే విడుదల చేసేటువంటి నేపథ్యంలో మొట్టమొదటిగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా 2500 రూపాయలు విడుదల చేస్తామని సీఎం గారు అయితే మాట ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఆయన ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళలందరూ కూడా ఈ యొక్క ప్రజాపాలనలో భాగంగా 6 రోజుల పాటు కూడా ఈ 6 గ్యారంటీ పథకాలకు కూడా ఏదైతే పథకానికి అర్హత ఉంటుందో ఆ పథకాలన్నిటి కూడా మనకు దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగింది. ఇక ఈ పథకానికి అతి ఎక్కువగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు దీనిపైన అయితే మహిళలందరూ కూడా ఎక్కువగా ఈ పథకం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో కొన్ని లక్షల మంది మహిళలు అయితే ఈ యొక్క పథకానికి 2500 రూపాయల మహాలక్ష్మి గ్యారంటీ పథకానికి అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇక వారి దరఖాస్తులన్నీ పరిశీలించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల డబ్బులను విడుదల చేయడానికి రెడీగా ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ విధంగా మొట్టమొదటిగా ఈ యొక్క పథకాన్ని అయితే మనకు విడుదల చేయబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలందరికీ కూడా రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఎటువంటి పూచీకత్తు లేకుండా, ఎటువంటి వడ్డీ లేకుండా సున్నా వడ్డీతో మనకు వారికి రుణాలు అయితే ఇవ్వబోతున్నారనమాట. సున్నా వడ్డీ ద్వారా వారికి అధికంగా రుణాలు ఇచ్చి, అంటే 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు కూడా వారికి రుణాలు అనేది ఇచ్చి మనకు మహిళల ఆర్థికాభివృద్ధికి తోడ్పడాలని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారనమాట.
ఈ విధంగా మహిళలకైతే రేషన్ కార్డు కలిగిన వారికి అనేక పథకాల అమలుకైతే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక బడ్జెట్లో కూడా మొన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా కొన్ని పథకాలకు కేటాయింపులు అయితే చేశారనమాట. ఇక తాజాగా మనకు మరికొన్ని పథకాలకు కూడా ఆమోదించి మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని పథకాలను అమలు చేసే విధంగా, మరికొన్ని పథకాలను జమ చేసే విధంగా కూడా మనకు కాబట్టి ఇక త్వరలోనే మనకు కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేయబోతున్నారు. మీ సేవా కేంద్రాల ద్వారా మీరు కొత్త రేషన్ కార్డులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తులను బట్టి మీకు అందరికీ కూడా అంటే రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు వస్తే మరింత లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంది ఈ 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి. ఈ నేపథ్యంలో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పూర్తి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారికి 3 పథకాల డబ్బులు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయాలండి. మీరు అసలు లైకే చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను మీ దోస్తులందరికీ కూడా షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా నల్ల కలర్లో ఉందండి సబ్స్క్రైబ్ బటన్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మనకి ఏదో కొంత సాయాన్ని చేయండి అని. ఎవరు కూడా సహాయం చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మంచి మనసుతో ఆలోచించి మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ విలువైనటువంటి సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, అందులో నాకు కూడా హెల్ప్ చేయండి.